Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి దసరా అయిన సండే రోజు అండి. థర్స్డే పండుగ అయింది కదా, సండే రోజు వీడియో. మేము వచ్చేసి అయితే ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ మార్నింగే ఎవరు లేరు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పని అంతా అయిపోయింది. పని అంటే ఆ రోజు ఎవరు లేరు కాబట్టి టిఫిను ఏదో మ్యాగీ అయితే తిన్నాను, కాఫీ తాగుతున్నాను. తర్వాత వచ్చేసి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. తర్వాత వచ్చేసి ఈ వీడియో ఎక్కడికి వెళ్తున్నామంటే నేనైతే రెడీ అయిపోయాను. బస్ స్టాప్లో పాప దింపుతా అని చెప్పింది. మా బాబు అయితే ఊర్లో ఉన్నాడు, పండగకి ఊరికి వెళ్ళిండు కదా, లేడు. మా వారు కూడా వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చేసి మేము మా ఫ్రెండ్ వాళ్ళ అన్న కూతురుది అయితే బారసాల ఉంది, వెళ్తూ ఉన్నాము నల్గొండకు. తర్వాత వచ్చేసి ఇక్కడ 10:30 అలా అయింది. మా ఫ్రెండ్స్ అయితే 9:30కి వెళ్దామన్నారు, కాకపోతే లేట్ అయింది. నేను, జ్యోతి, రోహిణి, దీప అనే ఇంకొక ఆమె, నా 4 మెంబర్స్ అయితే వెళ్ళాము నల్గొండకి. మళ్ళీ ఒక 10 కిలోమీటర్ ఉంటుంది. తర్వాత అయితే ఇక్కడ మేము హయత్ నగర్ బస్ స్టాప్కి అయితే వచ్చాము. ఫస్ట్ రోహిణి వచ్చింది, తర్వాత నేను వెళ్ళాను, తర్వాత జ్యోతి వచ్చింది, తర్వాత దీప వచ్చింది. ఒకరొకరి కోసం అయితే వెయిటింగ్ చాలా. ఇక్కడే 12 దాకా అయితే అయింది టైం వచ్చేసి ఒకరొకరు రావడానికి. 9:30కి వెళ్దాం అనుకున్న వాళ్ళము. ఇక్కడ పాప అయితే డ్రాప్ చేసి వెళ్తూ ఉంది. రోహిణి చూడండి, ఇక్కడ రోహిణి, తర్వాత జ్యోతి కూడా వస్తుంది. అశోక్ డ్రాప్ చేశాడు, నన్నేమో పాప డ్రాప్ చేసింది, రోహిణి ఏమో వాళ్ళ ఆయన డ్రాప్ చేశాడంట, దీపను కూడా వాళ్ళ ఆయన్ని డ్రాప్ చేశాడు. దీప కోసం లేట్ అయిపోయింది, మేము తొందరగానే వచ్చాము ముగ్గురం ఒకరి తర్వాత ఒకరము. దీప అయితే ఫస్ట్ రానుంది, మళ్ళీ తర్వాత మేము అక్కడ బస్ ఎక్కి వెళ్దాం అనుకునే లోపే నేను వస్తున్నా ఆగండి అని చెప్పింది. ఒక half an hour 1 hour late చేసింది దీప. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇంకేం చేయాలి, ఎండ అయితే చాలా ఉంది ఆ రోజు సండే. తర్వాత వచ్చేసి బస్సులు, నల్గొండ బస్సులు అంటే చాలా వెళ్ళిపోతూ ఉన్నాయి. తర్వాత ఇక దీప కూడా వచ్చేసింది, బయలుదేరాము. బస్సులు అయితే చాలా వెళ్ళిపోయావి. ఇక ఏదో ఒక బస్సు వస్తే వెళ్ళిపోతూ ఉన్నాము. తర్వాత ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, చెట్లు. మేమైతే బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాము, నేను, జ్యోతి, తర్వాత రోహిణి, దీప అయితే ముందు కూర్చున్నారు. తర్వాత ఇక్కడ నేను, జ్యోతి వెనుక కూర్చొని ఫోన్ వచ్చింది, పిల్లలు ఫోన్ చేశారు, ఫోన్ మాట్లాడుతూ ఉంది. దిల్సుఖ్నగర్ డిపోది ఈ బస్ వచ్చేసి.
తర్వాత ఇక్కడ 12 అయితే అయింది. తర్వాత వచ్చేసి బస్సు దిల్సుఖ్నగర్ డిపో బస్సు అయితే వచ్చింది. టోల్ గేట్ దగ్గర అయితే వెళ్తూ ఉన్నాము. మేము వెళ్ళేసరికి మ్యాంటో పారా ఇవన్నీ, రామోజీ ఫిలిం సిటీ ఇవన్నీ వస్తాయి. వెళ్తూ ఉంటే నల్గొండ కదా, బస్సు అయితే తొందరగా తీసుకెళ్ళాలండి. ఒక 2 అవర్స్లో తీసుకెళ్ళాడు. 2.5 అవర్ పడుతుంది అంటే 2 అవర్స్లోనే తీసుకెళ్ళాడు. డ్రైవర్ చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళాడు. మేమైతే మళ్ళీ ముందుకు వచ్చి కూర్చున్నాము. నేను జ్యోతి బ్యాక్ సైడ్ కూర్చున్నాం కదా, ముందు ఖాళీ అయితే అందరం ఒక దగ్గర అనేసి ముందొచ్చి కూర్చున్నాము. ఇక్కడ చౌటుప్పల్ వచ్చేసింది. ఇదిగోండి మళ్ళీ వాళ్ళిద్దరూ వెనక సీట్లో దీప రోహిణి, నేను జ్యోతి ఒక సీట్లో అయితే ముందు కూర్చున్నాము. తర్వాత వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళినా అందరం వెళ్తాము. తర్వాత వచ్చేసి జోష్న అని మనం ఇదివరకు అహోబిలము అక్కడ వెళ్ళినప్పుడు టూర్ వెళ్ళినప్పుడు అయితే వచ్చారు జోష్న వాళ్ళు. ఇంకా ఏ వీడియోలో ఉండరు. ఆ వీడియోస్ బెలూం కేవ్స్ అప్పుడు వెళ్ళినప్పుడు అయితే వాళ్ళు వచ్చారు. తర్వాత వచ్చేసి ఇక నల్గొండకి వెళ్ళి అక్కడ మళ్ళీ 10 కిలోమీటర్స్ ఉంటుందంట వెళ్ళడానికి. అక్కడ జోష్న వల్ల ఆయన అయితే కార్ తీసుకొని అయితే వచ్చాడు. మేము బస్సు దిగేసరికి అయితే ఆయన రెడీగా అయితే ఉన్నాడు. ఇక్కడ ముచ్చట్లు అయితే ముందర ఒక అమ్మాయి అయితే పరిచయం అయింది. అమ్మాయి కూడా బాగా జోకులు చేసి నవ్విస్తూ ఉంది. తర్వాత వచ్చేసి అమ్మాయి మాటలకైతే మేము చాలా నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత ఏదేదో మాట్లాడుతూ ఉంది, బాగా క్లోజ్గా మాట్లాడింది. తర్వాత వచ్చేసి చెరువుగట్టు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా నల్గొండకి వెళ్తూ ఉంటే. చెరువుగట్టు వల్ల మస్తు దూరమే ఉంది చెరువుగట్టు. నేనైతే ఒక్కసారి వెళ్ళాను, కాకపోతే దూరం అయితే బాగానే ఉంది. మనమైతే నల్గొండకు రీచ్ అయిపోయాము. ఇది క్లాక్ టవర్ అంట నల్గొండలో. నల్గొండ బాగా అనిపించింది, ఎందుకంటే ఎంట్రన్స్లో చాలా బాగా అనిపించింది. తర్వాత మేమైతే అప్పటికి 2 అయిందిలేండి నల్గొండ రీచ్ అయ్యే వరకు. తర్వాత ఇక్కడ కార్ అయితే రెడీగా పెట్టుకొని ఉన్నాడులేండి చూసిన వల్ల ఆయన. చాలాసేపు వెయిట్ చేసిండు పాపం. ఇంకా ఎందుకంటే మేము 9:30 10కి వెళ్తామన్న వాళ్ళము. ఇక్కడ 12 అయితే అయింది. అక్కడ రోడ్డు మీదనే వంకాయ చెట్లు అయితే పెట్టారు. వంకాయలు అయితే చాలా కాసావి. ఇదిగోండి కార్ అయితే రెడీగా పెట్టుకున్నాడు గణేష్. తర్వాత ఇంత లేట్ అయింది ఏంటి, జోష్న అయితే ఫోన్లు చేస్తూనే ఉంది, ఇంకెప్పుడు వస్తారు, ఫంక్షన్ ఎంత అయిపోయినాక వస్తారా ఏంటి అనేసి. అక్కడ ఒక రేణుకా ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంది. తర్వాత ఇక్కడ అన్ని ఫంక్షన్ హాల్లే ఉన్నాయి. ఎక్కడంటే మేము నల్గొండలో దిగి సాగర్ రూట్లో వెళ్ళాము, నాగార్జున సాగర్ రూటుకు వెళ్ళాము 10 కిలోమీటరు. తర్వాత అక్కడ రేణుకా ఎల్లమ్మ దగ్గర అయితే వాళ్ళు మొక్కు ఉందంట, అక్కడ మొక్కు తీర్చుకొని ఫంక్షన్ హాల్లో అయితే ఉయ్యాల ఫంక్షన్ అయితే చేశారు. ఇక్కడ అన్ని ఫంక్షన్ హాల్లే ఉన్నవి, పెళ్ళిళ్ళు ఇంకేవేవో ఫంక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గరే జోష్న వాళ్ళు ఫంక్షన్ హాల్ తీసుకొని ఫంక్షన్ చిన్నది కొంచెం అక్కడైతే ఫంక్షన్ అయితే పెట్టారు. ఇక్కడ అమ్మవారి మొక్కు ఉందంట. వాళ్ళ ఊరు మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు ఉంటుందంట, ఇంకొక 10 కిలోమీటర్స్ ఉంటుందంట వాళ్ళ ఊరు. ఇక్కడ మొక్కు ఉంది కాబట్టి మొక్కు అయితే తీర్చేసుకున్నారంట.
అప్పటికి ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి టెంపుల్ అయితే మూసేశారు.
ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి టెంపుల్ మూసేశారు, మెయిన్ టెంపుల్. అక్కడ చిన్న అమ్మవారు ఉంటే ఇంకా తర్వాత ఇక్కడ దీప అయితే బియ్యం తీసుకొచ్చింది. అక్కడ బ్లౌజ్ పీస్ కొనుక్కున్నాము. తర్వాత దీప బియ్యం అయితే తీసుకొస్తే బియ్యం అయితే పోస్తూ ఉన్నాము అమ్మవారికి. మెయిన్ టెంపుల్ తెరవలేదు కాబట్టి ఇక్కడ అమ్మవారికి అయితే బియ్యం అయితే పోసాము. మేము 4 మెంబర్స్మి, ఇంకొక అమ్మాయితో కూడా పోపించాం, 5 మెంబర్స్ అన్నట్టు. తర్వాత అక్కడ లోపలి బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి వస్తుంది. కాకపోతే మెయిన్ టెంపుల్ అయితే మూసేశారు ముందు సైడు. తర్వాత మేము బియ్యం పోసి ఒక ఫోటో అయితే దిగి ఫంక్షన్ హాల్ అయితే అక్కడికి దగ్గరే ఉంది. ఇదిగోండి జోష్న వాళ్ళ అమ్మ చెల్లెలు ఇంత లేట్ అయిపోయారు ఏంటి అనేసి ఇక వెళ్ళంగానే ఫోటో అయితే దిగి పాప గిఫ్ట్ ఇచ్చి ఫోటో అయితే దిగి జోష్న, నేను, దీప, మేము, జోష్న వాళ్ళు అన్న వదిన. పాప అయితే చాలా క్యూట్గా ఉంది. జోష్నకి ఇద్దరు కూతుర్లే. తర్వాత వచ్చేసి మేము ఇక చాలాసేపు కూర్చున్నాంలేండి, అప్పుడే భోజనము అది చేయలేదు. ఇక్కడ జోష్న వచ్చింది మళ్ళీ మా దగ్గరికి. అక్క భోజనం చేస్తారా అంటే లేదులేమ్మా కొంచెం అయినాక చేస్తాము అనేసి ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాము జోష్న దగ్గర, జోష్నతో పాటు. తర్వాత వచ్చేసి ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. ఇక్కడ భోజనాలు అయితే ఈ విధంగా టేబుల్స్ వేసి చైర్స్ వేసి పెట్టారు. మా పాప వాళ్ళ ఊరు సైడ్ కూడా ఇదే విధంగా పెడతారు, కూర్చోబెట్టి వడ్డిస్తారు. ఇలా టేబుల్స్ వేసి చైర్స్ వేసి వడ్డిస్తారు. మళ్ళీ అక్కడ కూడా అలాగే వడ్డించారు జోష్న వాళ్ళ ఊరు దగ్గర కూడా. ఇక్కడ ఇంకా తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇక జోష్న, నేను, దీప, జ్యోతి అందరం అయితే భోంచేస్తూ ఉన్నాము. కొంచెం లేట్గా చేద్దామనేసి ఇంకెందుకో ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది కాబట్టి అంత తినాలనిపించలేదు, అందుకే కొంచెం లేట్గా తిన్నాము. తర్వాత వచ్చేసి బ్యాడ్ లక్ ఏంటి అంటే జోష్న వాళ్ళదైతే బ్యాగులో పెట్టి రూమ్లో పెడితే రింగు, గిఫ్ట్ రింగు తెచ్చింది కోడలికి. ఇంకా తర్వాత వాళ్ళ జోష్న వాళ్ళ ఆడబిడ్డ కూడా 10,000 బ్యాగులో పెడితే ఎవరో వచ్చి ఒక ఆయన వచ్చి అయితే ఏదో ఫోన్ మాట్లాడినట్టు మాట్లాడి అవన్నీ అయితే తీసుకెళ్ళాడు. బట్టలన్నీ కిందేసి లోపల పర్సులో పెట్టిందంట. అదొకటి బ్యాడ్లకు కొంచెం ఇది అయిపోయింది అప్పుడైతే. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయారు. కొంచెం బాధ ఉంటుంది కదా అట్లా జరిగినప్పుడు. ఆయన ఎవరు ఎవరు అంటే నేను ఫోన్ సిగ్నల్ రావట్లేదు ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నా అని చెప్పాడంట. ఇంకా తర్వాత ఏమనుకుంటారు ఫంక్షన్లో వాళ్ళ తరపున వీళ్ళ తరపున అని వాళ్ళు అనుకుంటారు, వీళ్ళ తరపున అని వాళ్ళు అనుకుంటారు. అలా జరిగింది అక్కడ. కొంచెం అప్సెట్ అయిపోయారు. ఎందుకంటే బాధ ఉంటుంది కదా, గిఫ్ట్ తెచ్చినట్టే తెచ్చి ఇవ్వకపోతే ఎంత బాధ ఉంటుంది. తర్వాత అక్కడ జ్యోతి అయితే దీపది అయితే నా నెక్లెస్ పెట్టుకొని చూసింది, బాగుందా అక్క అనేసి. చాలా బాగుంది డిజైను దీపది, అందుకే వీడియో అయితే తీశాను. ఇక్కడ సాయంత్రం మళ్ళీ ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి రకరకాలు ఫంక్షన్ హాల్లో. అవన్నీ అయితే కొంచెం చిన్న వీడియో అయితే తీశాను అట్లట్లా వెళ్ళి, ఎందుకంటే ఒకే దగ్గర కూర్చోలేము కదా, కొంచెం అట్లట్లా వెళ్ళి మళ్ళీ ఈ వీడియో అయితే తీసాము. ఇవి అయితే బాగా మంచి పింక్ కలర్లో, ఈ పువ్వులు కూడా మంచి పింక్ కలర్లో ఉన్నవి. తర్వాత వచ్చేసి రకరకాలుగా ఉన్నాయి, ఆరెంజ్ కలర్వి, గులాబీ, వైట్ గులాబీ, తర్వాత మందారాలు 2-3 రకాలు అట్లా అయితే ఉన్నవి. నేను జ్యోతి రోహిణి వాళ్ళైతే అటు కూర్చున్నారు. నేను చూద్దాంలే ఒక దగ్గర గులాబీలు, రెడ్, వైటు అవన్నీ ఉన్నాయి, పింకు అవన్నీ ఉన్నాయి. ఇక అక్కడ తీసి ఇంకా టీ అన్న తాగుదాం, అప్పటికి 5 అయిపోయింది. టీ అన్న తాగుదాం అనేసి బయటికి అయితే వచ్చాము. ఇక్కడ మళ్ళీ టెంపుల్ దగ్గర అని చెప్పాను కదా, రేణుకా ఎల్లమ్మ టెంపుల్. ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చి టీ అక్కడే ఉంది. జోష్న అయితే అక్క గుడి దగ్గరకు వచ్చారు కదా, గాజులు ఇప్పిస్తాను అందరికీ అని చెప్పింది. వద్దులేమ్మా ఎందుకు అంటే, లేదు లేక టెంపుల్ దగ్గర వచ్చారు కదా అందరికీ గాజులు కొనిస్తాను అనేసి జోష్న వినలేదు, అందరికీ గాజులు అయితే ఇప్పించింది. కాకపోతే ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళైతే తీసుకున్నారు. బాగున్నాయి షాప్లో గాజులు వచ్చేసి. తర్వాత మనకి ఇక్కడ ఎలా ఉన్న హైదరాబాద్ డిజైన్స్ అవన్నీ కూడా అక్కడ ఉన్నవి. మాకు నచ్చిన కలర్స్ అయితే మేము తీసేసుకున్నాము, ఎవరికి నచ్చిన కలర్లు వాళ్ళు తీసేసుకున్నారు. నేనైతే ఈ ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాను. జ్యోతి రోహిణి ఏమో రామా గ్రీన్ తీసుకున్నారు. తర్వాత దీపనేమో పింకో రెడ్డో తీసుకుంది. అందరికి ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళైతే మేమైతే తీసేసుకున్నాము. తర్వాత నేను ఇంకొక గోట్ల టైప్ కూడా తీసుకున్నాను ఇవి కాకుండా. తర్వాత బాగున్నాయి అక్కడ, బాగా అనిపించినాయి బ్యాంగిల్స్ అయితే. తర్వాత ఇవైతే నేను తీసుకున్నానులేండి. తర్వాత అవేమో జోష్న అందరికి ఇప్పించింది. ఇంకేమైనా కావాలంటే తీసుకోండి అక్క ఇంకా గాజులు అంది. వద్దులేరా ఎందుకు అనేసి మేము ఒక్కొక్క డజన్ అయితే తీసుకున్నాము. ఇక్కడ టీ కాడికి కూడా వచ్చేసాము. టీ తాగి అప్పటికే 6 అయితే అయింది టైము. ఎందుకంటే మేము వెళ్ళడమే లేటుగా వెళ్ళాం కదా. మళ్ళీ గణేష్ అయితే మళ్ళీ నల్గొండ బస్ స్టాప్లో బస్ స్టాండ్లో వదిలిపెట్టడానికి అయితే వస్తూ ఉన్నాడు. ఇక్కడ క్లాక్ టవరు చాలా బాగుంది. నల్గొండ అయితే బాగా అనిపించింది ఎంట్రన్స్లో. తర్వాత ఎంట్రన్స్లోనే ఉంది బస్ స్టాండ్ కూడా దగ్గరే ఉంది ఎంట్రన్స్లో, మళ్ళీ దూరం అయితే లేదు బస్ స్టాండ్. మేము ఇక కార్లో డ్రాప్ చేశాడు, వెళ్తూ ఉన్నాము. బస్సులో అయితే అప్పుడు హాలిడేస్లు అయిపోయాయి కదా, దసరా హాలిడేస్లు.
ఆ రోజు సండే కాబట్టి అసలు వేరే నార్మల్ బస్సులు అయితే లేవండి. అన్నీ సూపర్ లెక్సర్లు, అవే డిలక్స్లు, సూపర్ లెక్సర్లే వస్తున్నవి. కాకపోతే ఎక్స్ప్రెస్లు అవి అయితే అస్సలు రావట్లేదు బస్సులు. మేమైతే ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి ఇక్కడ చూడండి టికెట్ కోసం అయితే లైన్లు. మేము ఇక టికెట్ ఒక్కరికైతే 280 తీసుకున్నారు ఆ రోజు వచ్చేసి. మామూలు డే అంటే 210 ఏమంట, 280 తీసుకున్నారు ఆ రోజు వచ్చేసి. ఇక్కడ జోష్న అయితే మాకందరికీ మటన్ ప్యాక్ చేసి ఇచ్చింది. మీరు సరిగా తినలేదక్క అనేసి మళ్ళీ అప్పుడే వేడివేడిగా చేసి ఇక్కడ మటన్ అయితే ప్యాక్ చేసి ఇచ్చింది. వీడియో అయితే నచ్చినట్టయితే ఒక లైక్.